శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తిక నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా ఈ మేషరాశికి చెందుతారు. ఇక ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన రేపటి రోజున మీకు చాలా అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. ప్రతి అంశంలో కూడా మీకైతే లాభదాయకమైనటువంటి స్థితి అనేది పొందుతారు. అన్ని రంగాల వాళ్లకు కూడా రేపటి రోజున మీ పనులు అనేవి విజయవంతం అవుతాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా రేపటి రోజున చాలా లాభదాయకమైనటువంటి స్థితి కనిపిస్తోంది. ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీకు అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. ఆర్థిక పరంగా చూసినట్లయితే రేపటి రోజున ఒక లబ్ధి అనేది మీకు చేకూరబోతోంది. మీరు రేపటి రోజున ఒక ఉన్నత స్థితి అనేది పొందుతారు. ఆరోగ్యపరంగా అనుకూలత అనేది ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇప్పుడు మీకు చుట్టుపక్కల ఉండేటటువంటి వ్యక్తుల యొక్క సపోర్ట్ అనేది కూడా పొందుతారు. మీకు ఉండే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి మీకు రేపటి రోజున కొన్ని సలహాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఏ విధంగా చూసినా కానీ చాలా అనుకూలంగానే కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు శుభకర ఆనందాది అదృష్టాలు అనేవి ప్రాప్తించబోతూ ఉన్నాయి. ఇక రేపటి రోజున వస్తులాభం, వస్త్రలాభం అనేది కూడా చేకూరబోతోంది. కుటుంబ పరంగా సౌఖ్యం కలుగుతుంది. అదేవిధంగా సంతానపరంగా కూడా మీకు రేపటి రోజున అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారపరంగా చూస్తే గనుక మీరు చేసే ప్రతి పనిలో కూడా లాభదాయకంగా మారుతాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి నూతన అవకాశాలు ఉంటాయి. దీంతో పాటుగా మీకు ఒత్తిడి నుండి కూడా బయటపడతారు. దాంపత్య జీవితంలో కూడా రేపటి రోజున సుఖ జీవితం అనేదే పొందుతారు.
మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య మూడవ వ్యక్తి రాకుండా చూసుకోండి. ఏ గొడవలు ఉన్నా కూడా మీరే సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య దూరం తొలగిపోతుంది. మేషరాశి వాళ్లకు అనుకోని విధంగా బంధువులు అదేవిధంగా మిత్రులతో శుభకార్య ఆహ్వానాలను పొందుతారు. మీరు చేసే పనుల వలన మానసిక ప్రశాంతత అనేది దొరుకుతుంది. మనస్సులోని ఆందోళన అనేది తొలగిపోతుంది. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్లకు ఉద్యోగం పొందే అవకాశం ఉంటుంది. ఇక ఏమైనా పోటీ పరీక్షలు రాసే వాళ్లకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా విజయాలనేవి పొందుతారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున మీ చుట్టూ అంతా కూడా ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. రేపటి రోజున మీకు ఈ విధమైన ఫలితాలను పొందుతారు. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.